అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి హాయ్ హలో వెల్కమ్ టు ఆర్టీవీ హెల్త్ నేను మీ దీప్తి జనరల్గా మనం చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్లలో కానీ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా చూస్తున్న ప్రాబ్లం గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ ఊరికే తెల్ల జుట్టు రావడం చిన్నపిల్లల్లో అయితే అసలు లైక్ మరీ చిన్న పిల్లల్లో కూడా సెవెన్ ఎయిట్ ఇయర్స్ పిల్లల్లో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎన్ భావన కన్సల్టెంట్ డర్మటాలజిస్ట్ హలో డాక్టర్ హౌ డూయింగ్ ఐఎమ్ గుడ్ డాక్టర్ జనరల్గా మనం చెప్ ఇందాక చెప్పుకున్నట్టు ఇంట్రడక్షన్లో ఈ పర్మనెంట్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం ఫ్రీక్వెంట్గా కూడా అసలు రీజన్స్ అంటారు సో మీరు చెప్పినట్టు ఈ మధ్యలో కంటే చిన్న ఏజ్ నుంచే గ్రేయింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళలో కూడా గ్రే హెయిర్ చూస్తున్నాం అనమాట చాలా కారణాలు ఉంటాయి అందులో ఫస్ట్ వచ్చేసి జెనెటిక్స్ అంటే మన పేరెంట్స్ కి కానీ గ్రాండ్ పేరెంట్స్ కి కానీ లేదా మామలకి కానీ ఎవరికైనా ఉంటే వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట అది కాకుండా ఇంకా వేరే డిసీజెస్ లైక్ విటిలిగో అనేది ఒక డిసీజ్ అంటే బొల్లి అంటాం కదా తెలుగులో సో అది ఎఫెక్ట్ అయిన వాళ్ళకి హెయిర్ వస్తుంది అది కాకుండా పర్నిషియస్ ఎనీమియా ఇట్లాంటి కొన్ని డిసీజెస్ వల్ల గ్రే హెయిర్ అనేది వస్తుంది ఇవి కామన్ గా వచ్చేవి అది కాకుండా ఈ రోజుల్లో ఇంకా మనం చూసే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ సరిగ్గా తినకపోవడం వల్ల కామన్ గా బీ వల్ డెఫిషియన్సీ వల్ల చూస్తుంటాము అది కాకుండా విటమిన్ డి డెఫిషియన్సీస్ అయర్న్ డెఫిషియన్సీస్ వీటిలో ఏది తక్కువ ఉన్నా గానీ గ్రే హెయిర్ అనేది చూస్తూ ఉంటాం అనమాట సో మీరు ఇందాక చెప్పినట్టు చిన్నపిల్లల్లో ఎక్కువ వైటమిన్ డెఫిషియన్సీ అన్నారు నిజంగానే అది వైటమిన్ డెఫిషియన్సీ వల్ల చిన్నపిల్లలు ఎక్కువగా చూస్తూ ఉంటామా ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఏజ్ లోనే వాళ్ళు జంక్ ఫుడ్ తినడం కాని అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కూడా డిఫర్ అవుతాయి అన్నమాట ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటాం సో ఎక్సర్సైజ్ చేయకపోవడం కూర్చొని ఉండడం వల్ల గ్రే హెయిర్ అనేది చూసాము అది కాకుండా ఇప్పుడు డైలీ పోషకాహారం తీసుకునే వాళ్ళు చాలా చాలా తక్కువ సో ఆ ఫుడ్ లో వచ్చే న్యూట్రియన్స్ వాళ్ళకి అందట్లేదు దాని వల్ల గ్రే హెయిర్ అనేది వస్తుంటుంది ఈ మధ్యలో సో అసలు ఈ గ్రే హెయిర్ తగ్గించడానికి మేము ఏం చేస్తే మంచిది అంటారు సో ఫస్ట్లీ ఏంటంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి అంటే ఏం తక్కువ ఉన్నాయి వాళ్ళ బ్లడ్లో అనేది చూసుకోవాలి సో ఏమన్నా మరీ డెఫిషియన్సీ ఉంది అంటే వాటిని కరెక్ట్ చేసుకోవడానికి టాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ ఏదన్నా వాడుకోవాలి దాంతోపాటు వాళ్ళ డైట్ మెయింటైన్ చేసుకోవాలి అంటే డైలీ లీఫీ వెజిటబుల్స్ బాగా తినాలి లీఫీ వెజిటబుల్స్ లో ట్వెల్వ్ అనేది బాగా అబ్జార్వ్ అవుతుంది అనమాట అది కాకుండా ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళు మటన్ చికెన్ లివర్ ఉంటుంది కదా వాటిలో మంచి న్యూట్రియన్స్ ఉంటాయి అవి బాగా తినాలి అండ్ మిల్క్ ఎగ్స్ ఇలాంటి పోషకాహారం అనేది వాళ్ళ డైట్ లో ఇంక్లూడ్ చేసుకోవాలి ఓకే అది కాకుండా వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోవాలి అంటే రోజు పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని ఉండడం కాకుండా అట్లీస్ట్ వన్ అవర్కి కి టెన్ మినిట్స్ అట్లా ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోవాలి మీరు ఇందాక చెప్పారు కొన్ని వైటమిన్స్ సప్లిమెంట్స్ వాడితే పర్మనెంట్ గ్రేయింగ్ అనేది తగ్గించుకోవచ్చండి సో మరి పిల్లల్లో అట్లా వచ్చినప్పుడు అది రివర్స్ అవుతుందంటారా లేకపోతే సేమ్ అట్లానే ఉండిపోతుందా అంటే యూజువల్ గా విటమిన్ డెఫిషియన్సీస్ తో వచ్చేవి చాలా వరకు రివర్స్ అయిపోతాయి కొంతమందికి ఈవెన్ దెన్ రివర్స్ అయ్యేది కొంచెం కష్టం అనమాట అంటే వాళ్ళకి అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి వాళ్ళ పేరెంట్స్ కూడా తొందరగా గ్రే హెయిర్ రావడం అట్లాంటివి ఉంటాయి సో అలాంటివి కొంచెం కష్టం ఉంటుంది బట్ అదర్వైజ్ వాళ్ళ ఆహారంతో అండ్ ప్రొడక్ట్స్ అంటే హెయిర్ స్ట్రైట్నింగ్ కానీ హెయిర్ ట్రీట్మెంట్స్ కానీ షాంపూస్ కానీ అట్లాంటివి కొంచెం కంట్రోల్ చేసుకోవాలి మీరు వైటమిన్ డెఫిషియన్సీ అన్నారు కదా అసలు ఈ వైటమిన్ డెఫిషియన్సీ కి సప్లిమెంట్స్ వాడాలంటారా లేకపోతే ఫుడ్ ద్వారా కరెక్ట్ చేసుకోవచ్చు అంటారు నార్మల్ గా ఇంతకు ముందు మనం తినే ఫుడ్ లో వైటమిన్స్ అన్ని మనకు అందేవి కానీ ఈ రోజుల్లో నాఫ్ ద ఫుడ్ ఈటింగ్ అంత విటమిన్ రిచ్ ఫుడ్ తీసుకోవట్లేదు మనం సో వైటమిన్ రిచ్ ఫుడ్ అంటే ఇప్పుడు ఎగ్స్ లో బాగా విటమిన్ డి ఉంటుంది అండ్ మిల్క్ లో కాల్షియం విటమిన్ డి ఉంటుంది సో ఫిష్ లో ఎక్కువ ఉంటుంది ఇలాంటి ఫుడ్ మనం డైలీ తీసుకోగలిగితే మనకు సప్లిమెంట్స్ అవసరమే రాకుండా పోతుంది సో చూసారు కదండి గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ తగ్గించుకోవాలంటే వైటమిన్ డెఫిషియన్స్ ని కరెక్ట్ చేసుకోవాలని చెప్తున్నారు సో ఇది వాటి మన ఎపిసోడ్ తిరిగి మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఫాలో చేయండి అండ్ డిస్క్రిప్షన్ లో ఉంది